హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్లో ఈ అమావాస్యలో ఎలాంటి మార్పులు అనేది జరగబోతున్నాయో చూస్తాం. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, అమావాస్యలో కాస్మిక్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మీరు మెడిటేషన్ చేయండి ఈరోజు. మీ మీ ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది తప్పకుండా మేనిఫెస్ట్ అవుతుంది. ఓకే, మీ పార్ట్నర్ నేమ్ మనసు తలుచుకోండి. అండ్ మీ పార్ట్నర్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, తనలో ఎలాంటి మార్పులు వస్తూ ఉన్నాయి ఈరోజు మనం చూస్తాం. ఫౌండేషన్, మీతో ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్, సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు అండ్ ఎలాగన్నా ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ చేయాలి అనుకుంటున్నారు. మీకు చాలా వాల్యూ ఇస్తున్నారు మీ పార్ట్నర్. అండ్ ఈ రిలేషన్షిప్ డిస్ట్రాయ్ అయిపోయిందేమో, మీరు తన లైఫ్లోకి రారేమో అని భయపడతా ఉన్నారు. ఏదో ఒక రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎలాంటి అవకాశం ఉన్నా వదులుకోకూడదు, మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకొని రావాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్? లాంగింగ్, చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని చాలా కోరుకుంటున్నారు, చాలా క్రేవింగ్గా ఉంది. అంటే ఎప్పుడొచ్చి మీతో మాట్లాడతామా, మిమ్మల్ని కలుసుకుంటామా అని అనుకుంటా ఉన్నారు. ఇదే తనలో వచ్చే చాలా గాఢమైన మార్పు అన్నమాట. Nourish, self growth, self focus, self finding. తను మీ దగ్గర ఉంటేనే తను చాలా తనను తను తెలుసుకోగలరు, తన క్వాలిటీస్ ఏందో తను తెలుసుకోగలరు, తన జాబ్లో కరెక్ట్గా వర్క్ చేయగలరు. అంటే తన మనసు చాలా పీస్ఫుల్ స్టేట్లో ఉంటుంది. ఎప్పుడైతే తను మీతో ఉంటారో అప్పుడు తన మనసు చాలా పీస్ఫుల్ స్టేట్లో ఉంటుంది, తను అన్ని పనులు చేసుకోగలరు. ఇప్పుడైతే తను చాలా మిమ్మల్ని చేస్ చేస్తూ ఉన్నారు. మీరు తను పట్టించుకోవటం లేదు, మీ వెంట వస్తూ ఉన్నారు. ఎలాగైనా మీరు తనకు కావాలి, ఓన్లీ you. మిమ్మల్ని చాలా డివోటెడ్గా ప్రేమిస్తూ ఉన్నారు, చాలా అటాచ్ అయిపోయినారు. ఒక ఎమోషనల్లీ మీకు చాలా అటాచ్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్. మిమ్మల్నే ప్రేమిస్తూ ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. సోషల్ నెట్వర్క్, ఇన్ఫర్మేషన్ వేవ్స్ అన్ని ద్వా దారుల వెంట, అంటే ఇన్స్టాగ్రామ్, ఎఫ్బి, వాట్సాప్ వీటిలన్నిట్లో మిమ్మల్ని చేసి చేస్తూ ఉన్నారు మీ పర్సన్. చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారు, మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ చాలా ఎక్సైట్మెంట్తో అయితే ఉన్నారు. మీ గురించి తలుచుకుంటా ఉన్నారు. మెమరీస్, మిమ్మల్ని మీ మీ ఇద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్ అవంతా తలుచుకుంటా ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు, అబ్సెషన్లో ఉన్నారు, మిమ్మల్ని మీ అడిక్ అడిక్ట్ అయిపోయినారు. టోటల్లీ హండ్రెడ్ పర్సెంట్ మీకు అడిక్ట్ అయిపోయినారు మీ పర్సన్.
ఈ కర్మ సైకిల్ వల్ల మీరు ఇప్పుడు సపరేషన్లో ఉన్నారు. త్వరలోనే మీరు కలుసుకోవాలి, మీతో ఫ్యామిలీ కావాలి అని మీ person కోరుకుంటున్నారు. చాలా నమ్మకంతో ఉన్నారు. ఎక్స్పెక్టింగ్ ఫెయిత్ మేనిఫెస్టింగ్, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీ person. సెకండ్ ఛాన్స్ కావాలని కోరుకుంటా ఉన్నారు మీతో. ఓకే, మీ person సెకండ్ ఛాన్స్ కావాలని కోరుకుంటా ఉన్నారు. తనకు ఒక క్లారిటీ కావాలి, తను మీతో హానెస్ట్గా ఉండాలి అనుకుంటా ఉన్నారు. తను ఇప్పుడు చాలా రియలైజ్ అయిపోయినారు, చాలా అర్థం చేసుకున్నారు. మీరు ఎలాంటి person అనేది మీ person అర్థం చేసుకున్నారు. మీతో ఉంటేనే తను చాలా సంతోషంగా ఉంటారు అని మీ person అనుకుంటా ఉన్నారు. వన్ డే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలవాలనుకుంటా ఉన్నారు. మీ person మీకేం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ person ఎలాంటి మార్పులు వస్తున్నాయంటే మీతో రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. తను ఇప్పుడైతే చాలా బాధపడుతున్నారు, ఈ రిలేషన్షిప్ పాడైపోయిందని బాధపడుతున్నారు. కానీ ప్రతి అవకాశాన్ని తను చూస్తూ ఉన్నారు. ఎప్పుడు అవకాశం వస్తుంది మీతో మాట్లాడేదానికి అని తను వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్ బాగా గ్రో కావాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక్కటే మీ person ప్రేమిస్తూ ఉన్నారు. మిమ్మల్ని చేస్ చేస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీకు చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు మీ person. ఓకే, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. నిన్ను నేను చాలా మిస్ అవుతున్నాను అని చెప్తున్నారు. అండ్ నీ గురించి మీ ఫ్రెండ్స్ దగ్గర అడిగి నీ గురించి తెలుసుకుంటున్నాను అని చెప్తున్నారు. అండ్ నువ్వు నీ దారి మార్చుకున్నావేమో, నీకు నా మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయిందేమో అని మీ person అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ మీ మీకు మీ person మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయిందేమో అనుకుంటున్నారు. కానీ ఫ్యూచర్ మీ గురించి ఫ్యూచర్ డ్రీమ్ చేస్తూ ఉన్నారు, కలలు కంటా ఉన్నారు. మీతో ఉన్నట్లుగానే మీ person కలలు కంటా ఉన్నారు. అండ్ ఇంకా మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు చూస్తాం. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అందుకని తనకు చాలా ఈగో ఉండింది ఫస్ట్, ఇప్పుడు డౌన్ టు ఎర్త్ అయిపోయినారు. మీ ఇద్దరి మధ్య కాస్ట్ డిఫరెంట్ కూడా ఉంది. మేబీ మీరు ముస్లిం అయి ఉండొచ్చు, లేదా మీ person ఉన్న ముస్లిం అయి ఉండొచ్చు. తనకి ఇప్పుడు ఒక క్లారిటీ అనేది వస్తూ ఉంది. అండ్ తను బాగా ధైర్యంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఒక ప్లాన్ వేస్తున్నారు మీ దగ్గరకు వచ్చేదానికి. మీరు తనను అస్సలు పట్టించుకోవటం లేదు, కేర్లెస్గా ఉన్నారు అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. తన అన్ని శక్తులు పెట్టి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ person మీ గురించి తెలుసుకుంటా ఉన్నారు. మీ లైఫ్లో ఇంకెవరన్నా వచ్చేసేరేమో, మీరు తనకు తెలియకుండా రహస్యంగా ఇంకేమన్నా చేస్తున్నారేమో అని భయపడతా ఉన్నారు. అందుకే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతా ఉన్నారు మీ person. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ person గురించి? ఇప్పుడు దాకా మీ person మీ గురించి అనుకుంది చూసే, ఇప్పుడు మీరేమనుకుంటున్నారో చూస్తాం.
మీరేమనుకుంటున్నారు మీ person గురించి? మీ పర్సన్ని మీరు చాలా లైక్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీతో మాట్లాడకపోయినా, మీరు నో కాంటాక్ట్ అయినా కూడా మీ పర్సన్ని మీరు చాలా లైక్ చేస్తున్నారు. చాలా కంఫర్టబుల్ ఫీల్ అవుతారు మీ పర్సన్తో ఉంటే. కానీ మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ వల్ల దాని గురించి మీకు హెడేక్ వస్తుంది. మీ పర్సన్ మీతో మైండ్ గేమ్స్ ఆడుతూ ఉండొచ్చు. అదంతా తలుచుకొని బాధపడుతూ ఉన్నారు. ఎందుకు మనం ఇంత ప్రేమిస్తూ ఉంటే కూడా ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తూ ఉన్నారు అనుకుంటా ఉన్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఒక సైకిల్ ఎండ్ అయిపోయి రీబర్త్ అవుతూ ఉంది. ఈ రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ కాబోతుంది. మీలో ఒక గాఢమైన మార్పు అనేది మీలో వస్తూ ఉంది. అండ్ మీరు మీ మీ పర్సన్ తన ఫ్రెండ్స్తో బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ అనుకుంటా ఉన్నారు మీ పర్సన్. అండ్ మీరేమనుకుంటున్నారంటే చాలా డీప్ లవ్ చేస్తూ ఉన్నారు, చాలా పొసెసివ్గా ఉన్నారు మీ పర్సన్ అంటే. అంటే మీ పర్సన్ మీకే సొంతం అనుకుంటా ఉన్నారు. ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు, ట్రాప్డ్ ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ ఇంకా ఏమనుకుంటున్నారు మీరు? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్కి ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీరు ఎంత ప్రేమిస్తే అంత ప్రేమ మీ పర్సన్ మీకు ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ మనసులో మీ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది. అది మీరు చెప్పకుండా మౌనంగా మీ మనసులోనే పెట్టుకో ఉన్నారు. మీ పర్సన్ని మీరు చెప్పటం లేదు. కానీ మీ పర్సన్ మీకే సొంతం అనుకుంటా ఉన్నారు. అంటే మీ పర్సన్తో మాట్లాడలేక ఉండలేక మీరు చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ దగ్గరికి వెళ్తే మీ పర్సన్ మీతో ఆర్గ్యూ చేస్తారేమోనని ఒక పక్క భయపడుతున్నారు ఎందుకో. Okay, what is your person past, present, future? What is your person? Me person past, present, future ఏం జరగబోతా ఉంది? మీ పర్సన్ పాస్ట్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారేమో అనుకుంటున్నారు. ఫ్యూచర్లో కొంచెం బాధపడుతూ ఉంటారు. అంటే తన మనసులో అది మీతో చెప్పేదానికి భయపడతా ఉన్నారు. What is your past, present, future? మీరు స్టక్ ఎనర్జీలో ఉండారు పాస్ట్లో. ఇప్పుడైతే wheel of fortune new beginning చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ పర్సన్ మీరు సాలిడ్ ఆఫర్ ఇస్తారు. ఓకే, మీ పర్సన్ ఏ విషయంగా భయపడుతున్నారు, ఏ విషయంగా మీ దగ్గరికి రాలేకపోతున్నారు? వావ్, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఎమోషనల్గా మీకు అటాచ్ అయిపోయినారు. ఇప్పుడు మీ పర్సన్ ఎందుకు బాధపడుతున్నారంటే మిమ్మల్ని కలవాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వచ్చేస్తున్నారు థర్డ్ పార్టీ నచ్చగా. అందుకని మీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారు. కానీ మనసులో మీరే తన సోల్మేట్, మీకే తన మీద హక్కు ఉంది అని మీ పర్సన్ చాలా క్లారిటీగా ఉన్నారు. మీరు వచ్చి మీ ఎనర్జీలో ఉన్నారు. కానీ మీ పర్సన్కి సాలిడ్ ఆఫర్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు. క్లైమేట్. ఓకే, ఎన్ని రోజుల్లో మీ పర్సన్ ఈ అమావాస్య రోజు మీ person లో వచ్చే మార్పులు ఏంటంటే, మీ పర్సన్ మీ మీ గురించి చాలా, అంటే మనలో సహజంగా ఏదైతే ఉందో అది ఎక్కువ అవుతుంది అమావాస్యకి. మీలో కోపం ఉన్నా, ప్రేమ ఉన్నా, ఏది ఉండినా ఎక్కువైపోతుంది కదా. నేను ఎప్పుడు అదే చెప్తుంటాను. అందుకే ఈరోజు అమావాస్య రోజు మీ person లో మీ మీద ప్రేమ ఎక్కువ అవుతుంది. అండ్ ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు? టూ నెంబర్ వచ్చింది. టూ అవర్స్ ఆర్ టూ డేస్లో మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు. ఓకే, మీ పర్సన్ మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇన్విటేషన్, మీ మీకు ఇన్వైట్ చేయాలి, ఎక్కడికన్నా ఒక కాఫీకో ఎక్కడికన్నా మిమ్మల్ని ఇన్వైట్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. తనకు చాలా టెన్షన్ ఉంది, మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అని టెన్షన్ ఉంది. అండ్ కల్టివేట్, ఎలాగన్నా ఈ రిలేషన్షిప్ బాగా డెవలప్ చేయాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ టారస్ అయి ఉండొచ్చు మేబీ. అండ్ డిస్కంఫర్ట్, మీరు లేకుండా తను చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు. సెవెంత్ హౌస్ రిలే రిలేషన్షిప్, మీతో రిలేషన్షిప్ కావాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీతో కలిసి జర్నీ చేయాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీతో రిలేషన్షిప్ కావాలి అని మీ పర్సన్ చాలా గాఢంగా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే తను మీకు అంత వాల్యూ ఇస్తున్నారు, తను మీరు మిమ్మల్ని అంతగా ప్రేమిస్తూ ఉన్నారు. మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్, పోయిన జన్మలోనే మీ ఇద్దరు ఒకరికొకరు ప్రామిస్ చేసుకున్నారు ఈ జన్మలో ఎలాగైనా మనం కలుసుకోవాలి అని. అందుకే మీ పర్సన్కి మీ దగ్గరే ఒక మన అనే ఫీలింగ్ వస్తూ ఉందన్నమాట. ఇంకెవ్వరి దగ్గరికి వెళ్ళినా ఆ ఫీలింగ్ రావటం లేదు. వాళ్ళని చూస్తే ఒక పరాయి వాళ్ళలాగా, ఒక సెల్ఫిష్గా అట్లా కనిపిస్తున్నారు. మీ దగ్గరకు వస్తేనే ఒక మన అనే ఫీలింగ్ వస్తుంది, ఒక సెక్యూరిటీ ఉంటుంది, ఒక ఆప్యాయత అనేది మీ దగ్గరే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఇంకెవరి దగ్గర ఆ ఫీలింగ్ మీ పర్సన్కి రావటం లేదు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను డివైన్ ఫెమినైన్ రీబర్త్ గురించి చెప్తానన్నాను, అది ఇంకో వీడియోలో చెప్తాను. అండ్ మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే రెండు రకాలుగా జగులవుతా ఉన్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే తన ప్రేమ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. తను చాలా కంఫర్ట్ ఫీల్ అవుతున్నారు మీ దగ్గర. మీ పర్సన్ సింహరాశి అయితే మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు. మీ పర్సన్ తులా రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే మీరు ఒక డివైన్ ఫెమినైన్ అనుకుంటున్నారు. అండ్ మీరు చాలా సొఫిస్టికేటెడ్గా ఉన్నారు, మీకు ఏ కొరత లేదు అనుకుంటా ఉన్నారు. మీ ఎనర్జీలో మీరున్నారు, తనను చేసి చేయటం లేదని కూడా అనుకుంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి, లేదా మీకు గిఫ్ట్ ఇవ్వాలి అనుకోవచ్చు. మీ పర్సన్ కుంభరాశి అయితే ఆల్రెడీ మీరే తన లైఫ్ పార్ట్నర్ అని జడ్జిమెంట్ అంటే ఒక నిర్ణయం అనేది తీసేసుకున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.